హలో సార్ ఇది ఆఫీస్ లో ఏమండి మిగతా ఎనిమిది లక్షలు ఇలాగే క్యాష్ కట్టేసి మీ అబ్బాయిని జాయిన్ అవ్వమని చెప్పండి ఉన్నదంతా మీకు ఇంకా అమ్మటానికి లేండి అయ్యా టై చేసి నేను పెట్టాను పద్దెనిమిది లక్షలు ఖర్చు కాదు పెట్టుబడి రేపు మీ వాడు డాక్టర్ అయ్యాడు అనుకోండి దీనికి ఎన్ని రెట్లు సంపాదిస్తాడు చెప్పండి వరకట్నం ఒక్క కోటి దాకా రాదు నేను కష్టపడి సంపాదించి మీ డబ్బు కట్టేస్తాను సార్ ప్లీజ్ సార్ అరేరే రెడ్ శివాజీ ఫ్రెండ్ రండి ఐదు గారు పిలుస్తున్నాను మీరు వాడండి వచ్చిన పదో తారీఖులోగా కూర్చోండి కూర్చోండి హలో మీకోసం అన్ని ప్రాజెక్టులు రెడీ చేశాను ఓ ఇరవై ఎకరాలు ల్యాండ్ కొనుక్కొని ఆఫీషియల్ కాంప్లెక్స్ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ అని కట్టి రియల్ ఎస్టేట్ చేయొచ్చు స్టార్ హోటల్స్ కూడా సార్ యూనివర్సిటీ హాస్పిటల్ కట్టాలని హెల్ప్ అడిగితే అవి వర్కౌట్ కావండి నేను ఒక యూనివర్సిటీని హాస్పిటల్ ని ఇరవై ఏళ్లుగా రన్ చేస్తున్నాను ఒక సీటు కి మూడు లక్షల నుంచి ముప్పై లక్షలు తీసుకుంటున్నాను ఒక ఓపెన్ హార్ట్ సర్జరీకి రెండున్నర లక్షలు తీసుకుంటున్నాను మీ పాటి ఎదురుగా చిల్లర గొట్లా పెట్టి ఐదు వయసులకి పది వయసులకి అటుకులో బెల్లలాగా సీట్లు ఇచ్చారనుకోండి మరి నా బిజినెస్ ఏం కాను మరో ఎప్పుడు ఫ్రెండ్స్ గా ఉండాలనే కోరుకుంటున్నాను మీరు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయండి గవర్నమెంట్ లో ఉన్న వాళ్ళందరూ మన వాళ్ళే మీకు వారం రోజుల పర్మిషన్ వచ్చేలా చేస్తాను మరికే ధారాళంగా ప్రొసీడ్ అవ్వండి నాకే అబ్జెక్షన్ లేదు కాకపోతే ఒకటి మా కుర్రాళ్ళకు కొంచెం కోపం ఎక్కువ నేనెంత చెప్పినా వినిపించుకోరు ఏదో ఒకటి చేస్తారు ఇలాగే లండన్ నుంచి ఎన్ఆర్ఐ కూడా వచ్చాడు వాడి పేరు ఉంది వాడి పేరు వాడిని కొట్టి తరివేశారు వాడు ఎక్కడున్నాడో ఏమయ్యాడో భూమికి ఉన్నాడో కింద ఉన్నాడో కూడా తెలియదు ఏంటి బెదిరిస్తున్నారా అయ్యో బెదిరించడం కాదు శివాజీ జరగబోయని చెప్పాను ఆ తర్వాత మీరే ఆలోచించి నిర్ణయించుకోండి మీకు సహకరించడం ఇష్టం లేకపోతే మానేయండి నేనే చూసుకుంటాను విష్ యూ ఆల్ ద బెస్ట్ మీ ప్రాజెక్ట్ బాగా రావాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తాను హలో ఎవరు కావాలి చీఫ్ సెక్రటరీని కలవాలి చాలా మంచి ఆలోచన మీకు ఏ సహకారం కావాలో ఈ ప్రభుత్వం చేస్తుంది కో ఆ మిస్ ఎస్ పద్మనాభం మా పిఎస్ హలో మీరు మీకు అన్ని వివరాలు చెప్తారు అన్ని వివరంగా చెప్పడానికి ఒక రోజు అంతా పడుతుంది ఆ ఇప్పుడు నేను కొంచెం బిజీగా ఉన్నాను ఈవినింగ్ గ్రాండ్ కాగితే బారికి వచ్చేయండి కూర్చొని ఫ్రీగా మాట్లాడుకుందాం ఓకే అన్నట్టు ఈస్ నించగా మీరు వచ్చింది అవును అదే వచ్చేటప్పుడు ఫారన్ సర్కి ఎత్తు కూడా తీసుకొచ్చే ఉంటారు అది తెచ్చారంటే లైఫ్తో మాట్లాడుకోవచ్చు ఏ లోకల్ సర్కి వేస్తే రిలాక్స్ అవ్వలే అవన్నీ ఎప్పుడు వదిలేసి ఇది సొంత డబ్బులతో కొంత తాగటమా రే బావా ఊరు మనం

మగవాడు మగవాడు సార్ అవును నేను మగాడే ఆయన మగాడే ఇందులో తప్పేమండి ఇదేం కార్యా బజ్ కో కార్ టిక్కి రోనా పంచ మార్చుకుంటున్నా డాడీ కార్ ఎందుకు ఆడింది పంచని ఇలా మారిస్తే ఆడదు ఇలా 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 మారిస్తే ఆడి తీరుతుంది అర్థమైతే యూ మే గో సంథింగ్ రాంగ్ నీకు ఎప్పటి నుంచే వెతకాలి ఏది ఉన్న గుళ్ళన్నీ తిరుగుదాం నీకెవరో నచ్చారంటే చెప్పు మూడు మరి నువ్వు కోరుకునే సంప్రదాయబద్ధమైన తెలుగు అమ్మాయిలందరూ కాల్ సెంటర్ కల్చర్ కి ఎప్పుడో మారిపోయారు ఏదో ఒకళ్ళు ఇద్దరు మిగిలి ఉంటే వాళ్ళే పెళ్లి పందిలలోనో లేదా శుక్రవారం పూట ఇలాంటి గోడలోనో కనపడుతూ ఉంటారు చూసి నాకెందుకు ఇది వర్కౌట్ అవుతుంది వర్క్ నేను మాట చెప్పనా నువ్వు కోరుకునే సంప్రదాయబద్ధమైన తెలుగు అమ్మాయిలందరూ ఎప్పుడో సునామీలో కొట్టుకుపోయారు ఇంకో రెండు గుళ్ళు వెతుదామని దొరకలేదనికో పాల్గట్ వెళ్లి పిల్లల్ని తెచ్చుకుందాం ఎక్కడా అక్కడ సోపళ్ళ తను నీకు నచ్చిన పిల్లలు నువ్వు వెళ్ళి మాట్లాడుబట్టు అక్కడ మాట్లాడమంటే ఇక్కడ స్పీచ్ వదులుతామంటారా వెళ్ళి మాట్లాడరాజు స్టిల్ మీకేం కావాలో హైదరాబాద్ కి ఎలా వెళ్ళాలి సార్ జోకా రే నువ్వు ఉంది హైదరాబాద్ లోనే హైదరాబాద్ వచ్చేసిందంటే అలాగా మీకు చాలా థ్యాంక్స్ వెళ్దాం ఎవరన్నా నువ్వు రారామా అన్నా నామా అన్నాం సార్ వీడికి మామ అవును అంకల్ కన్ఫ్యూజన్ లో పెట్టిపోయారే మంగళవారం మిస్ అయ్యారాన్ని వదిలేరా ఇక్కడ చూడు ఏదైనా ఫారెన్ విజిట్ ఓ లాజ్ బుత్స ఆర్డర్ ఇవ్వండి మీ ప్రాజెక్టు కి ఫైర్ డిపార్ట్మెంట్ ఎయిర్పోర్ట్ అథారిటీ లోకల్ మున్సిపాలిటీ వాటర్ సప్లై బోర్డు ఎలక్ట్రిసిటీ బోర్డు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అని పదహారు డిపార్ట్మెంట్స్ లో క్లియరెన్స్ తీసుకోవాలి మెడికల్ కాలేజీ కట్టడానికి కౌన్సిల్ రెగ్యులేషన్ ఉందా అప్లై చేయాలా ఢిల్లీలోనూ గమనించుకోవాలి మొత్తం ఐదు వందల అరవై మంది చేత సంతకాలు పెట్టించాలి ఏడు సంతకాలు పెట్టాలి సంవత్సరం పాటు కష్టపడి చేయాల్సిన పని కోట్లు అందులో రెండు పర్సెంట్ నాలుగు కోట్లు ఇవ్వండి మీ పని వెంటనే పూర్తి చేస్తాను ఎందుకండి నాలుగు కోట్లు ఏంటండి మరీ తెలియనట్టు అడుగుతున్నారు ఒక్కొక్క డిపార్ట్మెంట్ లోను మూల విరాట్లు ఉత్సవ విగ్రహాలు చిల్లర దేవుళ్ళని శాంక్షన్ అయ్యేదాకా కోట్ల నుంచి కొబ్బరికాయ పీచ వరకు ఇచ్చి చేయలేడు సార్ ఇవ్వకపోతే పని జరగదు సార్ ఎవడు నోరు తెరిచి అడగాలేడు డైరెక్ట్ గా ఇస్తే తీసుకోను లేడు సమయం చూసి మూడో కంటికి తెలియకుండా బ్యాక్ ఇవ్వాలి అది మీ వల్ల అవుతుందా అందుకే నేనుంది వన్ స్టాప్ షాప్ వన్ మోర్ లాక్స్ ఎందుకు డబ్బులు ఇవ్వాలి ఎందుకు అందరికి డబ్బులు ఇవ్వాలి నిజాయితీగా సంపాదించి నిజాయితీగా యూనివర్సిటీ హాస్పిటల్ కట్టి మంచి విద్యా వైద్యం అందించడానికి ఎందుకు లక్షలు ఇవ్వాలి నేనేమన్నా బిజినెస్ చేయడానికి పర్మిషన్ అడిగింది పేదలకు సర్వీస్ చేయడానికి మీరు చేయండి సార్ నేను సర్వీస్ చేయడానికి రాలేదు ఇక్కడ చిల్లర కొట్టకపోతే ఒక్క మరుగు దుడ్డు కూడా కట్టలేదు తెలుసా నాకు మీ ఎవరిదర్లేదు నువ్వు చదువుకోరు అని ఐ విల్ ఫాలో ఆల్ ద రూల్స్ ఫిల్ జిల్ ఫార్మ్స్ నిజాయితీగా పోయిన అన్ని పరిమిషాలు సంపాదిస్తారు పది పైసలు కూడా మనం బాటిల్ బాస్ ఒక శిబాజీ వేలదోపలో విరోధం పెట్టుకోకూడదు లేనిపోని గొడవలు వస్తాయి ఇది పెద్ద న్యూసెన్స్ మామ వీడు ఫ్రాడ్ రా వీడు చూసేందుకు భయపడతావు బాటలు అక్కడ పెట్టు ఇది మీరు నాకేం ఊరికే ఇవ్వాలా ఇంతసేపు నేను కూర్చొని టైం వేస్ట్ చేసుకునేందుకు కన్సల్టింగ్ ఫీజు మరి లోపలికి తోసావి ఆ నాలుగు లాడ్జ్ సర్వీస్ చార్జ్ అమ్మ నా ఫ్రాడ్ చెప్పండి తిరిగి తిరిగి చివరికి నా దగ్గరకు రావాల్సిందే పొరా పట్టదరా వైలేషన్ ఎక్కువగా ఉంది కడుతున్న చోటు ఇన్స్టిట్యూషన్ జోన్ కేటగిరీలో లేదండి జోన్ కన్వర్షన్ చేయాలి సిటీ లిమిట్స్ దాటిటం వల్ల తహసీల్దార్ దగ్గర ఒక ఎన్వర్ సిటీస్ రండి ఈ ఏరియాలో నాలుగు అంతస్తుల నుంచి కట్టకూడదే ఎస్టాబ్లిష్మెంట్ ఆఫ్ మెడికల్ కాలేజ్ రెగ్యులేషన్ టూ థౌసండ్ ని చదవండి డబ్బు ఇండియాలోకి తీసుకోవడానికి రిజర్వ్ బ్యాంక్ గురించి లీగల్ ఒపీనియన్ కావాలి దీనికి అధికారం సెంట్రల్ కే ఉంది సిఆర్ లో వస్తుందేమో చూడండి ఫామ్ వన్ పార్ట్ వన్ థర్టీ సిక్స్ అయితే ఫామ్ సెవెంటీ త్రీ ఎయిటీ ఎయిట్ బి ఫిఫ్టీ ఫైవ్ సీ ఫార్టీ ఫోర్ బి ఇంప్రూవ్మెంట్ ఆఫ్ సైన్స్ ఎడ్యుకేషన్ స్కీమ్ లో శివాజీ నువ్వెంత కరెక్ట్ డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేసినా ఇది సొట్ట అది లొట్ట అని ఏదో లోటు చెబుతూనే ఉంటారు దీనికి రెండే దారులు ఒకటి వాళ్ళు అడిగిన డబ్బు విసిరి కొట్టడం లేదా ఈ ప్రాజెక్ట్ నే డ్రాప్ చేసుకోవడం ఇక్కడ చిల్లర కొట్టకపోతే ఏ పని జరగదు శివాజీ